మేము పూజలు, వ్రతాలు, పునస్కారాలు చేస్తాం, మీరెందుకు చెయ్యరు? మేము దీపాన్ని వెలిగిస్తాం, మీరెందుకు వెలిగించరు? మేము హారతిస్తాం, మీరెందుకు ఇవ్వరు? మేము పువ్వులను సమర్పిస్తాం, మీరెందుకు సమర్పించరు? ఎందుకు దీపం పెట్టరు అని అడిగారు. ఇప్పుడు మీరు చెప్పే సమాధానం ఏంటో చెప్పనా? క్రైస్తవ సమాజం ఏం చెప్తుందో తెలుసా? మేము యేసుని నమ్ముకున్నాం, అందుకే పెట్టట్లేదు. ఇప్పుడు వారికి ఏమర్థమవుతుందో తెలుసా? యేసు వచ్చి సాంప్రదాయాలు మార్చాడు, యేసు వచ్చి ఆచారాలు మార్చాడు, యేసు వచ్చి మోషే పద్ధతులను మార్చాడు అని ఆనాటి పెద్దల అభ్యంతరపడింది ఇందుకే. చూడండి మీరందరూ మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి అపోస్తుల కార్యము పదిహేనో అధ్యాయం మొదటి వచనం
కొందరు యూదయా నుండి వచ్చి మీరు మోషే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరని సహోదరులకు బోధించిరి.
చూసారా? మోషే నియమించిన ఆచారం, ఆరో అధ్యాయం పద్నాలుగు చూడండి, అపోస్తుల కార్యం ఆరు పద్నాలుగు.
ఈ నజరేయుడైన యేసు ఈ చోటును పాడు చేసి మోషే మనకిచ్చిన ఆచారములను మార్చునని వీడు చెప్పగా మేము వింటిమనిరి.
చూసారా? ఆనాడు వారికి ఉన్న అభ్యంతరం ఏమిటి? ఇంకోసారి చదువుతారు వినండి.
ఈ నజరేయుడైన యేసు
ఎవరు? ఎక్కడున్నాడు అక్కడ యేసు? అయినా సరే ఎందుకు ఆయన నిందిస్తున్నారు తెలుసా? అక్కడికి వచ్చిన వారు ఆచారములను మారుస్తున్నట్లుగా కనబడింది, సాంప్రదాయాలను మారుస్తున్నట్లుగా కనబడింది. ఓ క్రైస్తవ్యమా మేలుకో, బుద్ధి తెచ్చుకో, సిగ్గు కలుగుటకి ఇలాగు చెప్పుచున్నాను, నీ బుద్ధి లేనితనం క్రీస్తుకు అవమానాన్ని తెచ్చిపెట్టింది ఈరోజు వరకు. మిమ్మల్ని బట్టియే కదా నా నామము అన్యజనులలో దూషింపబడుతుంది, దూషింపబడుతుంది. దేవుని ప్రజ, ఎందరో నీతిమంతులు, ఎందరో పరిశుద్ధులు, పెద్దలు జ్ఞానము లేకుండానే మాట్లాడిన మాటలు జ్ఞానమయ్యున్న క్రీస్తుకు అవమానంగా మారాయి. ఈ నజరేయుడైన యేసు ఆ చూడండి
ఈ చోటును పాడు చేసి
ఏమి చేసేంట? ఇదే అభిప్రాయం హైందవ సహోదరులకు కూడా ఉంటుంది. ప్రతి క్రైస్తవుడు, ప్రతి సేవకుడు బుద్ధి తెచ్చుకొని మాట్లాడడం, బుద్ధి తెచ్చుకొని సువార్త చేయడం, ఏది మాట్లాడకూడదో అది మాట్లాడకుండా ఉండి ఏది మాట్లాడాలో అది మాత్రమే మాట్లాడితే ఈ నింద ఎందుకు వస్తుంది? ఇంకొకసారి క్రైస్తవ సమాజం తన ఆలోచన విధానం నుండి యూటర్న్ తీసుకోవాలి. మతభేదం లేకుండా అందరూ పాటించే సాంప్రదాయాలు కూడా ఉన్నాయి. మీరు చెప్పండి, అన్నప్రాసన్న కార్యక్రమం హైందవులు మాత్రమే జరిగిస్తారా, క్రైస్తవులు కూడా జరిగిస్తారా? చెప్పరే. నిశ్చితార్థం హైందవులు మాత్రమే జరిగిస్తారా, క్రైస్తవులు కూడా జరిగిస్తారా?
తాళి కట్టడం హైందవులు మాత్రమే చేస్తారా, క్రైస్తవులు కూడా చేస్తారా? తొమ్మిది నెలల గర్భవతికి ఏం చేస్తారు? శ్రీమంతం. హైందవులే చేస్తారా, క్రైస్తవులు కూడా చేస్తారా? మరి ఏమిటండి వారు చేసినవి మనం కూడా చేస్తున్నాం అంటే? నేను అదే చెబుతున్నాను, కొన్ని దేశ సాంప్రదాయాలుగా నిలుచున్నాయి, అందులో పరమార్థాన్ని గుర్తించి జరిగిస్తున్నాం. అలాగే మరికొన్ని ఉన్నాయి, మతానికి సంబంధించిన సాంప్రదాయాలు వేరు, దేశానికి సంబంధించిన సాంప్రదాయాలు వేరు. మత సాంప్రదాయాలే దేశ సాంప్రదాయాలంటే కుదరదు, ఎందుకంటే ఈ దేశంలో అనేక మతాలు ఉన్నాయి. ఒకప్పుడు ఇది సింధు దేశం, మహమ్మదీయులు ఈ సింధును కాస్త వారికి సీ పలకగా హిందూ చేశారు, తర్వాత హిందూ అయింది. భాషాపరమైన పొరపాటు ఏదైనా భావం మాత్రం స్మ స్ఫురించేది ఒకటే కాబట్టి సింధు అయినా హిందూ అయినా అలాగే భావించి పిలుస్తున్నాం. ఓకే, బైబిల్లో కూడా హిందూ దేశం అని రాయబడింది. ఎందుకంటే బైబిల్ తర్జుమా చేసే సమయానికి ఈ సింధు దేశాన్ని హిందూ దేశం అని పిలవడమే వాడుకలో ఉంది కాబట్టి తర్జుమా చేసేవారు కూడా వాడుకలో ఉన్న పదాన్నే చేర్చారు. హారతిచ్చి దేవుణ్ణి ప్రార్థించే వాళ్ళం ఒకనాటి దినాల్లో. కానీ రోమాపత్రిక చెప్పింది ఒక మాట చూడండి. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి మాట
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా
ఏమిటంటండి? పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా
మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని.
దేవునికి స్తుతి కలుగునుగాక. మీరు చెప్పండి, హారతి మానుకున్నామా? కానీ కావాలని ఒక గిన్నెలో ఒక బిల్ల పెట్టట్లేదు, హృదయాన్నే హారతిగా అర్పిస్తున్నాం. దీపం మానుకున్నామా? బ్రతుకును దీపంగా మారుస్తున్నాం. ప్రతిరోజు మనలో ఉన్న చెడును, మనలో ఉన్న అజ్ఞానాన్ని, మనలో ఉన్న తప్పులను, మనలో ఉన్న మూర్ఖత్వాన్ని, గతంలో జరిగినవి మరలా జరగకుండా ఏం చేయాలని చూస్తున్నాం మనం? దినదినము దేవునికి అనుకూలంగా మారడానికి జ్ఞానము, బుద్ధి అనే అచ్చు ఒలివ నూనెను మనలో పోసుకుంటూ మనం దీపం అవుతున్నాం. అందుకే బైబిల్ గ్రంథంలో దీపస్తంభం సంఘానికి పోలిక, అందులో నూనె పోయబడుతుంది, అది మండుతూ ఉంటుంది. దీపం మానుకున్నామా? మనమే దీపం అయ్యామా? ఇకపోతే పువ్వులు, మీరు పువ్వులు ఆకులు ఎందుకు దేవునికి సమర్పించరు అని ఇక్కడ కూడా చెప్తున్నాను. మేము పువ్వులు ఆకులు సమర్పిస్తూనే ఉన్నాం.
నీటి కాలువల ఏరన నాటబడిన వృక్షమై ఆకులు ఫలిస్తున్నాం. పువ్వుల విషయానికి వస్తే సువాసనగా మారి పువ్వు అవుతున్నాం. చూడండి ఒకసారి కొరింథీ పత్రిక రెండవ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేనవ వచనాలు చూడండి. సంఘాలు నేర్చుకోవాలి. వారు అడిగినప్పుడు మీరు చెప్పే సమాధానం తప్పుడు సమాధానం, అందుకే వారు ఓహో మానుకున్నారు అంటున్నారు. కానీ మనం క్రియలలో ఆచారం చేస్తుంటే వారు క్రియలలో పరమార్థాన్ని నమ్ముతున్నారని వారు ఎప్పటికి గుర్తిస్తారో తెలుసా? బుద్ధి కలిగి నువ్వు చెప్పగలిగిన సమాధానం సరిగ్గా లేనప్పుడు వారు ఎప్పుడు నిన్ను అపార్థం చేసుకుంటారు. బుద్ధి కలిగి నువ్వు చెప్పే సమాధానం పరమార్థమని గుర్తించినప్పుడు వారు నిన్ను అపార్థం చేసుకోరు. చదవండి ఆ వచనం.
మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనుపరచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. రక్షింపబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసనయై ఉన్నాము.
ఏమై ఉన్నాము?
క్రీస్తు
క్రీస్తు సువాసన అయి ఉన్నాము.
నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము.
చూసారా? ఇప్పుడు చెప్పండి, పువ్వులు మానుకున్నామా? మనమే పువ్వుల సువాసన అయ్యామా? మరేమిటండి? వారికి ఆచారం చేయడమే భక్తి అనేది నేర్పించబడింది. మనకేమో ఆచారాలలో పరమార్థం చూసి ఆరాధించడం నేర్పించబడింది. వారు కొబ్బరికాయ కొట్టి పూజ చేస్తున్నారు, మనము హృదయాన్ని అర్పించి పూజ చేస్తున్నాము. కొబ్బరికాయ ఎందుకు కొడతారు తెలుసా? ఎవరు అంటుకొని ముట్టుకొని నీళ్లు దేవునికి సమర్పించాలి అనే మంచి హృదయం అది, మంచి ఉద్దేశం అది. అందుకు కొబ్బరికాయ కొడతారు. మరి ఎవరు అంటుకొని హృదయం, ఎవరు అంటుకొని నీరు, ఎవరు ముట్టుకొని నీరు ఎక్కడుంది? కొబ్బరికాయలు తప్ప ఇంకెక్కడ లేదు కదా, అవునా కదా? అందుకని ఆ నీటిని సమర్పించాలనే ఉద్దేశం అంతే. అయితే పశ్చాత్తాపము వలన కలుగు నీరు కన్నీరెంతో పవిత్రము, అది దేవుణ్ణే దింపుతుంది మన కోసం. అది కూడా ఎవరు ముట్టనిదే పశ్చాత్తాప కన్నీరు కారిస్తున్నాం మనం. కొబ్బరికాయ నీరు హృదయములో పశ్చాత్తాపం లేకపోయినా వస్తుంది, కానీ పశ్చాత్తాప కన్నీరు దేవుణ్ణే హృదయంలోనికి తెచ్చేస్తుంది. కొబ్బరికాయ కొట్టడం మానేశామా? నిజమైన ఎవరు ముట్టని నీరు కార్చడం నేర్చుకున్నామా? అందుకండి కన్నీరు గార్చి ఏడిచి ప్రార్థన చేసేది సంఘాల్లో ఏడుపుగొట్టు మొకాలం కాదు, మొత్తం ఏడుపుగొట్టు ప్రపంచాన్ని బాగు చేద్దామని ఏడుస్తున్నాం. ఒకప్పుడు కర్పూరం బిళ్ళతో హారతిచ్చేవాళ్ళం.
ఎప్పుడైతే అది కేవలం ఒక సూచన, ఆ హారతి వల్ల దేవునికి లాభమేమీ లేదు. దేవుడు ఆ హారతిని ఎందుకని పెద్దల ద్వారా అలవాటు చేశాడంటే, మన జీవితమే మనమే హారతిగా మారాలి అనేది దాని పరమార్థం. ఈ ఆచార పరమార్థం ఏమిటంటే బిళ్ళతో హారతి కాదు, బ్రతుకుతో హారతి అవ్వాలి. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. సజీవ యాగముగా మనమే ఆయనకు హారతి అవ్వాలి. ఈసారి నిప్పు పెట్టక్కరలేదు, నిప్పు లాంటి సత్యము మనసులో పెట్టుకుంటే లోకానికి వెలుగైపోతాం. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆలోచించండి, హారతిచ్చిన తర్వాత మనం ఏం చేసేవాళ్ళం? కంటికి హద్దుకునే వాళ్ళం. దేవునికి హారతిలా మారిపోయినటువంటి దైవజనుడు ఎదురు పడితే చెయ్యి పైన పెట్టుమని అడుగుతున్నాం. దేవునికి స్తుతి కలుగునుగాక. ఎంత స్పష్టంగా రాయబడింది. ఆచారాన్ని మార్చామా, దాని పరమార్థాన్ని వెంబడిస్తున్నామా? దీపాలు ఎందుకు పెట్టడం మానేశారు మీరు అని అడిగారు. అందరికీ ఆలోచన రాకపోవచ్చు, వచ్చిన ఆలోచన చెబుతున్నాను. ఒక చర్చలో కూడా ఒక పెద్ద ఆయన అడుగుతున్నాడు, దీపాలు ఎందుకు పెట్టరు మీరు, సాంప్రదాయాన్ని మార్చేశారన్నాడు. లేదు లేదు, మార్చలేదు. ఒకప్పుడు నూనె పోసి దీపము పెట్టడం బైబిల్లో కూడా ఉంది, ప్రత్యక్ష గుడారములో అది జరుగుతూనే ఉంది. కానీ అది ఛాయ మాత్రమే, నిజ స్వరూపం క్రీస్తులో ఉందని తెలిసిపోయింది. చూడండి హెబ్రీ పత్రిక, మీరందరూ మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి హెబ్రీ పత్రిక ఎనిమిదో అధ్యాయం ఐదో మాట చూడండి.
మోషే గుడారము అమర్చబోయినప్పుడు కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తమును చేయుటకు జాగ్రత్త పడుము అని దేవుని చేత హెచ్చరింపబడిన ప్రకారము ఈ యాజకులు పరలోక సంబంధమగు వస్తువుల ఛాయారూపమైన
చూసారా? పరలోక సంబంధమగు వస్తువుల ఛాయ.
రూపకమైన గుడారమునందు సేవ చేయుదురు.
ఇప్పుడు అక్కడ జరిగినదంతా ఏమిటనమాట? పరలోక సంబంధమైన వాటికి ప్రతిరూపం, రిఫ్లెక్షన్ మాత్రమే. ఫెగరేటివ్ లాంగ్వేజ్ అనేది ఒకటి ఉంది, ఉపమాన పరిభాష. అసలైన దాన్ని అర్థం చేసుకోవడానికి చెప్పేదగి చెప్పదగినది, చూపించదగినది, ఎగ్జాంపుల్. అలాంటివి ఎగ్జాంపుల్స్లో భాగంగా ఈ దీపం కూడా. అదే హెబ్రీ పత్రిక పది ఒకటి చూడండి.
ధర్మశాస్త్రము రాబోవుచున్న మేలుల ఛాయ గలదియే గాని ఆ వస్తువుల నిజస్వరూపము గలది కాదు గనుక
ఏమిటంట?
ఆ వస్తువుల నిజస్వరూపము కలిగినది అందుకని ధర్మా ధర్మశాస్త్రం యొక్క నిజస్వరూపాన్ని వెంబడించడానికి క్రైస్తవులు బయలుదేరితే అపోస్తుల కార్యం పదహారులో ఏమన్నారు?
కాదు.
వీరు గలిబిలి రేపుచున్నారు, మోషే ఆచారములను మార్చుచున్నారు. ఆనాడు కూడా వారు చేసింది ఏమిటంటే సడన్గా ఆచారాలు మార్చి చూపించారు, కానీ ఈ ఆచార పరమార్థం ఇది అని లేఖనాలను చూపించలేకపోయారు. క్రైస్తవ సమాజమా, మనం ఆచారాలు మార్చుకోలేదు, సాంప్రదాయాలు మార్చుకోలేదు, దాని పరమార్థాన్ని స్మరిస్తున్నాం, పరమార్థాన్ని జరిగిస్తున్నాం. ఆనాడు దీపం పెట్టిన మనం ఈనాడు ఎందుకు దీపం పెట్టట్లేదంటే, ఆనాటి దీపము నూనె పోసి దీపం పెట్టడం ఛాయగా ఇవ్వబడిన సాంప్రదాయం. కానీ దాని అసలు రూపం ఏమిటో తెలుసా? బైబుల్ దాని పరమార్థం చెబుతుంది. అందుకే సకల మతాలకు బైబుల్ మరలా పుట్టినిల్లవుతుంది. చూడండి ఒకసారి మీరందరూ మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి చూడండి. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఐదవ మాట. దీపం ఎందుకు పెట్టడు క్రైస్తవుడు? లూకా సువార్త పన్నెండు ముప్పై ఐదు.
మీ నడుములు కట్టుకొని ఉండుడి,
మీ నడుములు కట్టుకొనియుండుడి.
మీ దీపములు వెలుగుచుండనీయుడి.
ఇప్పుడు చెప్పండి, దీపము పెట్టొద్దన్నాడా, మనల్ని దీపం అవ్వమన్నాడా? దీపము పెట్టొద్దని బైబిల్ చెప్పలేదు. ఇన్నాళ్ళు దీపం పెట్టారు కదా నాన్న, ఇక టైం వచ్చింది, మీరే దీపాలు అవ్వండి, మీరే లోకానికి వెలుగవ్వండి. ఐదో అధ్యాయం ముప్పై ఐదో వచనం యోహాను సువార్తలో కూడా ఒక వ్యక్తిని దీపం అని పిలుస్తుంది లేఖనం. యోహాను సువార్త ఐదు ముప్పై ఐదు.
అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను.
ఇప్పుడు చెప్పండి, దీపములు ఎందుకు పెట్టడం మానింది క్రైస్తవ్యం? ఎందుకు పెట్టడం మానింది? నేను మిమ్మల్ని మాట అడుగుతున్నాను. స్కూల్లో ఉన్న పాఠాలు కాలేజీలోకి వచ్చిన తర్వాత ఎందుకు అవే చదవరు మీరు? స్కూల్ని మర్చిపోయారా? స్కూల్లో నేర్చుకున్న జ్ఞానం మర్చిపోయారా? లేదు, ఆ ఫార్ములా అనుకునే పెద్దగా ఎన్నో జరుగుతున్నాయి. ఏబిసిడీలు రాని వాడికి ఇంగ్లీష్ ఎలా వస్తుంది? ఏబిసిడి ఫార్ములాని ఇంగ్లీష్ రావడానికి ఉపయోగపడింది. అప్గ్రేడ్ అవుతున్నాం. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి మీరెందుకు ముగ్గులయ్యట్లేదు అని అడిగితే మేము యేసుప్రభుని నమ్ముకున్నాం అందుకే మానేసామంటారా? ఇంటికి అలంకరణగా మా బ్రతుకులను, మా విధి విధానాలను మార్చుకున్నాం. బయట ఒక ముగ్గు నా ఇంటికి అలంకరణ కాదు, ఇక నుంచి నా స్వభావమే నా ఇంటికి అలంకరణ. నా కుటుంబంలోని ప్రతి ఒక్కరి ప్రేమే అలంకరణగా మారింది. ఆమేన్.
ఎందుకు మనం మామిడి తోరణాలు కట్టడం మానేశాం అంటే మానలేదు, అది ఎందుకో అర్థం చేసుకున్నాం. తోరణాలు ఎందుకు కడతారంటే పీల్చిన గాలి ఎక్కువ జనం ఉన్న చోట అది ఎందుకు కడతారు పండుగల టైంలో అంటే పీల్చిన గాలి అది తీసుకొని మరలా మనకు ఆక్సిజన్ రిలీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి. నాకు అర్థమైపోయింది. అందుకే ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనం చెట్లు పెడుతున్నాం ఎక్కువగా. ఎక్కడ ఫంక్షన్ అయినా ఏం చేస్తారు, మనం చెట్లు పెడతాం. ఎందుకు పెడతాం చెట్లు అంటే ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయి, మనం పీల్చిన గాలిని అవి తీసుకుంటాయి. అమ్మ మీరు మా ఫంక్షన్కి వచ్చారు కదా రండి, మీ కాళ్ళకు పసుపు పెడతానంటే కొందరు క్రైస్తవులు హేబేబే మేము లోకం నుంచి ఊడిపడ్డాం పసుపు పెట్టుకోం. బుద్ధి లేకపోతే సరే. అసలు పసుపు ఎందుకు పెట్టేవాళ్ళు తెలుసా? అది తెలుసుకుంటే నువ్వు వద్దనవు. కొందరు బోధించేశారు అలాగా, పసుపు పెట్టకూడదు అది ఆచారం అంట. కాదండి, నువ్వు చెప్పేదే అపచారం, అది ఆచారం కాదు, నీ నోరు అపచారం. స్త్రీలకు పసుపు పెడతారండి, అది దైవత్వమే అయితే, అది ఆచారం అయితే పురుషులకు ఎందుకు పెట్టరు? ఎందుకు పెట్టరండి? అందులో పరమార్థం ఉంది. కాళ్ళకు పసుపు ఎందుకు పెడతారో తెలుసా? ఆడవాళ్ళు ఫంక్షన్లు జరిగే చోట కానీ, ఇంట్లో ఎక్కువగా పనిచేసే చోట కానీ, కిచెన్లో కానీ వారు ఎక్కువ నీళ్ళల్లో మట్టిలో ఉంటారు కాబట్టి వాళ్ళు కాళ్ళు పగిలితే ఇన్ఫెక్షన్ అవుతుంది, క్రిములు అందులో చేరుతుందని ముందుగానే యాంటీబయాటిక్ పెడతారు కాళ్ళకి. ఒక యాంటీబయాటిక్ లేయర్ కోటింగ్ అది. అవునా? వీళ్ళు పసుపు పెట్టుకోవడానికేమో పైనుంచి ఊడిపడ్డట్టుండి గోరింటాకులు మాత్రం దిద్ది దిద్ది పెట్టుకుంటారు. అప్పుడు గుర్తుకు రాదు మళ్ళీ. మన తెలివి తక్కువతనం హైందవ సహోదరులను వ్యతిరేకంగా ఆలోచించేటట్లు చేస్తుంది. వాళ్ళకు అర్థం అవ్వాలి, మనం ఏమీ పక్కన పెట్టలేదు, మన మనసు మారి నూతనమై పరమార్థాన్ని వెంబడిస్తుంది అంతే. అక్షరార్థం కాస్త ఏమైంది? పరమార్థమైంది. మేము అక్షరమునకు సేవకులం కాదు, ఆత్మకు సేవకులం. అవునిదిగో ప్రకటిస్తున్నాను ఆత్మదేవుని ఆలోచన. దేవునికి స్తుతి కలుగునుగాక. మనము ధూపం ఎందుకు వెయ్యట్లేదు? స్తుతి ధూపముగా మార్చబడింది. మనం పూజలు వ్రతాలు చేయట్లేదా? చేస్తున్నాం, కానీ అందులోని పరమార్థాన్ని విశ్వసిస్తున్నాం, వస్తువులు వాడట్లేదు. విధము మారింది, పద్ధతి మారింది, పరమార్థం మారలేదు. ఆమేన్. ఇది సువార్త. ప్రజలకు అర్థమయ్యేటట్లు చెప్పండి. క్రైస్తవుడు ఒక దేశానికి సంబంధించిన వాడు కాదు, ప్రపంచానికి సంబంధించిన వాడు. ప్రపంచంలోని దేవుడు అనుమతించిన సాంప్రదాయాలన్నీ పరమార్థాలుగా వెంబడిస్తున్నవాడు. అందుకే క్రైస్తవుడు యూ నేను చెబుతున్నాను, ఈ భూప్రపంచపు సాంప్రదాయాలన్నీ ఏదో ఒక దానితో లింక్ అయి ఉన్నాయి. ప్రతి చోట కొన్ని సాంప్రదాయాలు లింక్ అయి ఉన్నాయి, లింక్ అయి ఉన్నాయి. అందుకే ఈ దేశంలో ఎన్ని సాంప్రదాయాలు, ఎన్ని మతాలు ఉన్నా దేశమంతా వెంబడించే సాంప్రదాయాలు అన్ని మతాల్లో కూడా లింక్ అవుతున్నాయి. అన్నప్రాసన కార్యక్రమం అందరూ చేస్తారు, అవి వేరే వేరే మతాల్లో కూడా లింక్ అవుతూ ఉంటాయి. నేను మరలా చెప్తున్నాను, ప్రపంచమంతటా ఉన్నది ఒక జనాభే, ఒక ప్రజే, ఒక తల్లి పిల్లలమే. మన ఆలోచన మారడం ద్వారా కొన్ని ఆచారాలు మారాయి, కానీ అందులోని పరమార్థాలు, ఉద్దేశాలు మారలేదు. భాష మారింది, భావం మారలేదు. ధరణి ఒక్క కుటుంబమై తీరాలి.